హాయ్ అండి, this is Lakshmi. Darling Prabhas craze గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ముఖ్యంగా బాహుబలి సినిమాతో ప్రభాస్ రేంజ్ ఒక్కసారిగా మారిపోయింది. ఈ సినిమాతో ప్రభాస్ ప్యాన్ ఇండియా స్టార్ గా మారిపోయాడు. నార్త్ జనాలు సైతం ప్రభాస్ ఫ్యాషన్ ఫిదా అయిపోతారు. సాహో సినిమా తెలుగులో కన్నా బాలీవుడ్ లోనే ఎక్కువ కలెక్షన్ సాధించిందంటే అక్కడ ప్రభాస్ క్రేజ్ ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలతో నిరాశపరిచిన ప్రభాస్ salaar, kalki వంటి వరుస హిట్లతో మరోసారి బాక్స్ ఆఫీస్ వద్ద తన స్టామినా నిరూపించాడు. ప్రభాస్ ప్రస్తుతం సలార్ టూ, ఫౌజీ, కల్కి టూ సినిమాల్లో నటిస్తున్నాడు. దీంతో పాటు సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో స్పిరిట్ సినిమాకి సైతం గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. ఆయన నటిస్తున్న రాజాసాబ్ సినిమా షూటింగ్ నైన్టీ శాతం పూర్తయింది. ఈ ఏడాదిలో సినిమాను విడుదల చేయడానికి చిత్ర యూనిట్ సన్నాహాలు చేస్తున్నారు. ప్రభాస్ వ్యక్తిగత జీవితం గురించి లుక్ వేస్తే ఆయన చాలా రిజర్వ్డ్ గా ఉంటారు. బయట పెద్దగా కనిపించరు. తన సినిమా ఫంక్షన్ లో మాట్లాడడానికి ఆయన సిగ్గుపడుతుంటారు. కేవలం తన స్నేహితులతోనూ ప్రభాస్ ఎక్కువ సమయం కేటాయిస్తుంటారు. ఇదిలా ఉంటే ప్రభాస్ కు సంబంధించిన ఓ వార్త నెట్టింట వైరల్ గా మారింది. ప్రభాస్ కు తీవ్ర గాయం అయ్యిందని ఈ వార్త సారాంశం. ప్రభాస్ కు గాయం కావడంతో ఇటలీలో చికిత్స తీసుకుంటున్నారని సమాచారం. అయితే ఈ ప్రమాదం సినిమా షూటింగ్ సమయంలో జరిగిందా లేక ఏదైనా ప్రమాదవశాత్తు జరిగిందా అనేది తెలియాల్సి ఉంది. బాహుబలి షూటింగ్ సమయంలో ప్రభాస్ కు అనేక గాయాలయ్యాయి. అయితే ఆ సమయంలో అతని కాలుకు ఐరన్ రాడ్ వేయడం జరిగింది. గతంలో గాయమైన చోటే ప్రభాస్ కు తిరిగి గాయం కావడంతో పాటు కాలులో ఉన్న ఐరన్ రాడ్ బ్రేక్ అవ్వడంతో సమస్య మరింత తీవ్రతరమైందని తెలుస్తోంది. ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ఇటలీలో అత్యంత ప్రఖ్యాతి చెందిన ఆసుపత్రిలో ప్రభాస్ కు సర్జరీ జరిగినట్లు తెలుస్తోంది. ప్రభాస్ కు ఆరు నెలల పాటు బెడ్ రెస్ట్ అవసరమని వైద్యులు సూచించినట్లు సమాచారం. అయితే ప్రభాస్ ఆరోగ్యం గురించి ఎటువంటి సమాచారాలు బయటికి రాలేదు. అయితే ప్రభాస్ కాలుకు గాయమైందని, సర్జరీ అయిందని తెలుసుకున్న ఫ్యాన్స్ తమ అభిమాన హీరో ఆరోగ్యం ఎలా ఉందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే ఆయన ఆరోగ్యం గురించి, ఆపరేషన్ గురించి ఎవరు ఎటువంటి అనౌన్స్మెంట్ చేయలేదు. ఆయన తొందరగా కోలుకుని షూటింగ్స్ పాల్గొవాలని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఓకే గైస్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.